ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు కోరింది నెరవేరే సమయం ఆసన్నమైంది. నాపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరి కాస్త సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, గత కొన్ని రోజులుగా నువ్వు పడుతున్నటువంటి బాధ తొలగిపోవడంతో నీ మనసు ప్రశాంతంగా మారిపోయింది బిడ్డ. చాలా అధికంగా ఆందోళన చెందుతూ ఎక్కువగా బెంగ పెట్టుకుని ఉన్నావు కదా, ఇప్పుడు ఆ బెంగంతా కూడా తొలగిపోబోతుంది. నన్ను నమ్మిన వారికి ఎప్పుడైనా సరే అన్యాయం చేయడం అనేది ఈ బాబాకి ఉంటుందా తల్లి? అస్సలు ఉండదు. కొంచెం ఆలస్యమైనా సరే మీరు కోరుకున్నవన్నీ కూడా మీ బాబా తండ్రి తప్పకుండా అందిస్తాడమ్మా. ఏది కూడా శాశ్వతం కాదు. అందుకు నీ జీవితంలో జరిగేదే సాక్ష్యంగా ఉండబోతుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నీకు ఈ రోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైన రోజులు మొదలవుతున్నాయి. ఇక నుంచి అన్నీ కూడా సంతోషకరమైన రోజులే రాబోతున్నాయి బిడ్డ. ఈ రోజు నీకు చెప్తున్నాను, నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీ వద్దకు నేను చేర్చబోతున్నాను. అవన్నీ కూడా నీ చేతిలో పెడతాను తల్లి. ఇకపై నువ్వు ఏవైతే దూరమయ్యాయో అవన్నీ తిరిగి నీ చెంతకు చేరుతాయి. అది ధనమే అవ్వచ్చు, ఆప్యాయతలు అవ్వచ్చు, ప్రేమాభిమానాలు అవ్వచ్చు, నీ కుటుంబంలో మంచి బంధం అవ్వచ్చు, అలాగే మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారబోయే సమయం అవ్వచ్చు. అది ఈ రోజు నుంచే మొదలవుతుందమ్మా. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం కూడా చాలా గొప్పగా లభించబోతుంది. నువ్వు వేస్తున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలు కాబోతున్నాయి. నువ్వు భవిష్యత్తులో ఆలోచించుకుని తీసుకున్నటువంటి నిర్ణయాలు నీకు విజయాన్ని అందిస్తాయి బిడ్డ. ఆ తర్వాత నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తావు.
కొన్నిసార్లు నాకు నీ పైన ఆగ్రహంగా ఉంటుందమ్మా. అందర్నీ కూడా చాలా సులభంగా గుడ్డిగా నమ్మిస్తున్నావు తల్లి. మంచివారు ఈ లోకంలో ఎలా ఉంటారో చెడ్డవారు కూడా అలాగే ఉంటారని నీకు ఎన్నిసార్లు చెప్పాను కదా తల్లి. మరి అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏమరపాటుగా ఉన్నావంటే ఇక నిన్ను అణిచివేస్తారు. నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళాలని చూస్తూ ఉంటావు కదా, అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నువ్వు పడిన ఇబ్బందులన్నీ కూడా నీకు గుర్తున్నాయి కదా తల్లి. నీ పరిస్థితుల వల్ల ఆ స్వభావం కూడా సహజంగానే వచ్చింది. నువ్వు అందరూ కూడా నా వారే, మంచి వారిని అనుకుంటూ ఉంటున్నావు. నీ ప్రతి ఒక్క కోరిక నీ మనసులోనే ఉంచుకుంటూ మనసు ఆధీనంలో ఉంచుకుంటున్నావు. జీవితానికి ఎదగడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు కదా, అలాగే ఎన్నో ప్రయత్నాలు చేశావు. నువ్వు అనుకున్న స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరిన కోరికలన్నీ కూడా అదుపులో ఉంచుకోవాలి బిడ్డా. నీ కోసం నువ్వు ఏది కూడా ఆలోచించకుండా ప్రతి ప్రయత్నాన్ని కూడా చాలా ఇష్టంగా స్వీకరించావు బిడ్డా. ఎన్ని బాధలు వచ్చినా సరే భరిస్తూ వచ్చావు. బాధలు పడుతూనే నువ్వు అనుకున్న ప్రయత్నంలో విజయాన్ని కూడా సాధించావు. ఇక నువ్వు సాధించవలసింది నీకున్న అద్భుతమైనటువంటి పరిస్థితులు మెరుగుపరుచుకోవడమే తల్లి. దానికోసం నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు, ఎన్నో రోజుల నుంచి శ్రమిస్తూ వచ్చావు. ఇప్పటి వరకు నీకు ఎలాంటి ఫలితం కనిపించలేదని చాలా దిగులుతో ఉన్నావు కదమ్మా. కానీ నీకు నేను చెప్తున్నాను కదా, ఇక నుంచి నీకున్న ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విజయాలు మాత్రమే ప్రాప్తిస్తాయి. అయితే నీ జీవితానికి ఏమి కావాలన్నా సరే వాటి కోసం నువ్వు ఎవరినైతే వదులుకున్నావో వారిని కూడా నీకు తిరిగి ఇవ్వబోతున్నాను తల్లి. నీలో మంచి లక్షణం ఏమిటో తెలుసా బిడ్డా? నీ కళ్ళకు ఏదైనా కనిపిస్తే అది నాకు వెంటనే కావాలని ఎప్పుడు కూడా కోరుకోవు. అది నీకు ఎంతవరకు అవసరమో, దానివల్ల నీకు ఎంతవరకు లాభమో దాని గురించి మాత్రమే ఆలోచిస్తావు. అలా నీ మనసు అదుపులో ఉంచుకుని సున్నితంగా నిర్మలంగా ఉండగలుగుతావు. అయితే మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషి కోరికలనేవి సహజంగా ఉంటాయి తల్లి. అలాగే ఆ కోరికలు నెరవేరినప్పుడు మనసుకు చాలా చాలా బాధగా అనిపిస్తుంది. ఎంత కాదనుకున్నా కూడా చాలా బాధగా ఉంటుందమ్మా. ఇకపై నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు తల్లి. ఎందుకంటే నీకు ఆర్థికంగా ఒక వరాన్ని ఇవ్వబోతున్నాను. నీకు అవసరమైనది, నీ కుటుంబానికి కావలసినవన్నీ కూడా కొన్ని కొన్ని సుఖంగా ఉండేటటువంటి లాభాలన్నీ కూడా మీ baba తండ్రి బహుమతిగా నీకు ఇవ్వబోతున్నాడు బిడ్డ. ఇక నుంచి నువ్వు సంతోషంగా నీ కుటుంబంలో ఎలాంటి బాధలు లేకుండా ఉండడానికి ప్రయత్నం చేయి తల్లి. నిన్ను, నీ కుటుంబాన్ని ఎన్ని సమస్యలు చుట్టుముట్టాయో, ఎన్ని బాధలు పడ్డావో అవన్నీ కూడా నాకు బాగా తెలుసమ్మా. నీ కుటుంబం ఎప్పుడు కూడా అదే పనిగా వాటి గురించి తలుచుకుంటూ ఉంటున్నారు. జరిగిపోయినటువంటి వాటి గురించి ఆలోచించి మనసు ఎక్కువగా పాడు చేసుకోవద్దు తల్లి. అలాగే వారికి అంటే తగినటువంటి ధైర్యాన్ని నువ్వే ఇవ్వాలి. మేము ఏమి తప్పు చేశాము? మేమందరికీ మంచి చేశాం baba. ఆపదలో ఉన్నవారికి ఏదో ఒక రూపంలో సహాయం చేశాము. కానీ మేము మాత్రం ఎందుకు ఇన్ని సమస్యలు ఎదుర్కోవాలి? ఇన్ని బాధలు ఎందుకు పడుతున్నాం baba? మంచికి రోజులే లేవని ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మీ కుటుంబంలోని వారు నన్ను ప్రశ్నిస్తూ ఉంటే నువ్వు వారికి ఏమని సమాధానం ఇవ్వాలి? మీరు చేసిన మంచి పనులు ఏవి కూడా వృధా కావు బిడ్డా.
అమాయకత్వంతో మంచితనంతో అందరినీ నమ్మి సహాయం చేశారు. అలాంటి మీకు మంచి జరుగుతుంది తప్ప ఎప్పుడు కూడా కీడు జరగదు తల్లి. కానీ మీ దగ్గర సహాయం పొందిన కొందరు మిమ్మల్ని ఎంతో మోసం చేశారు. అటువంటి వారి దగ్గర మళ్ళీ మళ్ళీ మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. ఎందుకంటే ఈ లోకం అనేది అవసరాలతోనే ముడిపడి ఉంది. నీతో ఎంతవరకు అవసరమో అంతవరకే నిన్ను పొగుడుతూ మంచిగా నటిస్తూ ఉంటున్నారు. నీతో అవసరం తీరాక నువ్వు ఎవరు అని నిన్ను హీనంగా చూస్తున్నారు బిడ్డ. నీలో ఉన్న తప్పుల్ని లోపాలను ఎత్తి చూపిస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఎవరితో కూడా నీ రహస్యాలను పంచుకోవద్దు. నీ బలహీనతలు కూడా చెప్పుకోవద్దు బిడ్డ. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నీ బలహీనతే వారి బలంగా మార్చుకుని నిన్ను అణిచివేయాలని చూస్తారు బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా నీ బలహీనతలను కానీ నీ బలాలు కానీ ఎవ్వరికీ కూడా తెలియనివ్వద్దు. జాగ్రత్తగా ముందుకు వెళ్ళు తల్లి. మీ పిల్లల భవిష్యత్తు గురించి ఏమీ కూడా భయపడాల్సిన అవసరమే లేదు. వారికి అంతా మంచి జరుగుతుంది. sai తండ్రి, మేమందరికీ సహాయం చేశాము, అందరికీ మంచినే చేశాను. కానీ మా పిల్లల భవిష్యత్తు గురించి మేమెప్పుడు కూడా ఆలోచించలేదు అని మీరు బాధపడాల్సిన అవసరమే లేదు బిడ్డ. జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేకుండా ఒక ఉన్నత స్థాయికి చేరుకునేటటువంటి ఒక అద్భుత సమయాన్ని మీకోసం కేటాయిస్తాను. ఇక నుంచి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి తల్లి. మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకో. నీవు నీ కుటుంబం సంతోషంగా ఉండాలని నీ baba తండ్రి ఎప్పుడు కూడా కోరుకుంటున్నాను. ప్రతి నిత్యం కూడా నా విభూతిని ధరించు. మీ పూర్తి బాధ్యతలన్నీ కూడా ఈ baba తండ్రి నేను మోస్తానమ్మా. నువ్వు మాత్రం నేనున్నానని మర్చిపోవద్దు. నా మీద నమ్మకంతో సంతోషంగా ధైర్యంగా ఉండు అని మన baba గారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.